వేరుశనగ పచ్చడి అండి. ఈరోజు పొద్దున్న ఇడ్లీలు చేసుకున్నాము, అందులో పచ్చడి మిగిలింది. మిగిలింది ఊరికే వేస్ట్ అయిపోతుంది, సమ్మర్ కదండి, కొంచెం వేస్ట్ అయిపోతుందని దీన్ని చారులాగా పచ్చి పులుసులాగా చేసుకుందాము. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, బెల్లము, చింతపండు, తాలింపు సరుకులండి, నీళ్ళు. ఇది ఫస్ట్ ఏం చేయాలంటే మనం తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్నానండి, గిన్నె పెట్టాను. ఇందులో కొంచెం తాలింపు పెట్టుకోవాలండి. ఫస్ట్ తాలింపుకి ఆయిల్ వేస్తామండి. ఇందులో అండి కొంచెం తాలింపు, కొంచెం వేగాక వేగిపోయినాయండి. ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు పెట్టుకున్నాము. తాలింపు పెట్టుకున్నాక అండి కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని తర్వాత చింతపండు పులుసు పిండుకోవాలి. ఇప్పుడు పులుసు అండి పిండుకోవాలి. చింతపండు పులుసు వేసామండి. కొంచెము ఉప్పు, పచ్చళ్ళు ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలండి ఉప్పు. కొంచెం కారం వేసుకోవాలి. కారం కూడా పచ్చళ్ళలో ఉంటుంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. కొంచెం బెల్లము, దీనికి కొంచెం బెల్లం ఎక్కువే పడుతుందండి. బెల్లం ఉంటేనే టేస్ట్ దీనికి. పులుపు బెల్లము పులపులగా తీపిగా ఉంటుంది. కొంచెం పసుపు పసుపు వేసుకున్నామండి. ఇది ఇలాగా కలబెట్టుకొని ఈ పచ్చడి కూడా అందులో వేసుకోవాలి. పచ్చడి చూపించాను కదండి పొద్దున్న ఇడ్లీలో పచ్చడి మిగిలింది కదా, అది ఇందులో వేస్తున్నాను.
వేసి ఇందులో వేసేమండి. ఇది అంతే అండి, చాలా వెరీ సింపుల్. ఇది మరగాలండి. ఇంకా మరిగాక మనం దింపుకోవటమే. కొంచెంసేపు మరగాలండి, ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి పులుసు మరిగిపోతుందండి. వేరుశనగల పులుసు, పచ్చడి పులుసు మరిగిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసాకండి ఇది పక్కన పెట్టుకుందాం కదా. ఇది బాగా పూర్తి చల్లారాక మనం ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి అందులోను. ఇది చారు మొత్తానికి పూర్తి బాగా చల్లారిపోయాక ఇవి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకుంటే అండి ఇవి పీల్చి చాలా టేస్ట్గా ఉంటుంది. వెరీ సింపుల్ అండి ఇది. ఓకే అండి.